నువ్వేం
అందరికి నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్ వలి వ్లాగ్స్. ఇవాళ మంచి శారీ కలెక్షన్తో అయితే వచ్చేసిన మీ ముందుకి కొత్త మోడళ్ళు కట్ వర్క్ శారీస్. చాలా రోజులైంది లైవ్ అయితే పెట్టక, అందుకోసమే ఇవాళ లైవ్ అయితే పెడుతున్నా. ఈ బ్లౌజ్ అయితే ఇది, ఈ శారీ మీద అయితే ఈ బ్లౌజ్. ఒక్కరు కూడా రాలేదు ఇంతవరకు అయితే.
ఇప్పుడు
ఆ?
ఇప్పుడు ఎవరు చేస్తారు?
ఉమ్. ఆన్లైన్లో అయితే ఎవ్వరు రాలా. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒక్కరు కూడా రాలా లైవ్లో అయితే.
ఒక్కరు వచ్చారు, లైక్ అయితే చేయలే. ఒకళ్ళైతే ఉన్నారు లైవ్లో. చూద్దాం కాసేపు, చాలా రోజులు అవుతుందిగా లైవ్ రాక. ఇద్దరు వచ్చారు, ముగ్గురు వచ్చారు. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ అయితే చేయండి ఫస్ట్. ముగ్గురు వచ్చారు, ముగ్గురు వచ్చారు.
Lakshmi B hi. Lakshmi B hi hi. Lakshmi
Lakshmi B hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరే ఫస్ట్ ఫస్ట్ వచ్చింది అయితే మీరే లక్ష్మి గారు.
Lakshmi బాగున్నాము బాగున్నాము. Lakshmi B like one.
అవునండి, మీరేనండి లైక్ అయితే ఫస్ట్ సారి అయితే చేశారు. ముగ్గురు ఉండరు లైవ్లో అయితే. ఎలా ఉన్నారు? బాగున్నారా? అన్నం అయితే తిన్నరా? మధ్యాహ్నం అయింది కదా. పేరు
Ashwini.
అశ్విని హాయ్.
అశ్విని గారు బాగున్నామండి, మీరు బాగున్నారా?
హాయ్ అమ్మా బాగు.
హాయ్ అండి లక్ష్మి గారు, బాగున్నామండి.
అశ్విని
అశ్విని గారు హాయ్ అమ్మ, బాగున్నారా? బాగున్నామండి. తిన్నారా అండి? రెండో లైక్ అయితే అశ్విని గారు చేశారు. నలుగురు లైవ్లో మా లైవ్
లైక్ టు
పేరు మొత్తం.
అశ్విని.
అవునండి అశ్విని గారు, రెండు లైక్లు అయితే వచ్చినాయి.
అశ్విని అశ్విని అశ్వినివా తోట అశ్విని.
ఇంగ్లీష్లో కొంచెం వీక్ అండి మేమైతే, అందుకొంచెం లేట్ అవుతుంది చదవటానికి.
Like two.
Thanks అండి లైక్ చేసినందుకు లక్ష్మి గారికి, అశ్విని గారికి, ఇద్దరికి. తిన్నాము అశ్విని గారు,
అశ్విని తిన్నారా?
తిన్నాము, మీరు తిన్నారు? తిన్నామండి. మీరు తిన్నారా?
తిన్నామని ఇక చెప్పింది.
తిన్నామండి.
లక్ష్మి.
లక్ష్మి కాదు అశ్విని.
దేవా దేవా వద్దా అండి. దేవా దేవా వద్దా అండి.
ఎందు ఎందుకండి తెలుగులో పెట్టాను?
పేరు
అశ్విని దేవా దేవా వద్దు.
దేవా దేవా వద్దు అండి ఏందండి అర్థం కాలే. దేవా గారు బాగున్నారా? అశ్విని గారు అందుకే తెలుగులో పెట్టాను. అవునండి, తెలుగే వచ్చిద్దండి నాకు ఎక్కువ, ఇంగ్లీష్ అయితే తక్కువే వచ్చిద్ది. దేవా యాదవ్, దేవా యాదవ్ గారు బాగున్నారా? నేను ఇన్ని లైవ్లలో ఇప్పుడేనండి ఎక్కువ అయితే కామెంట్లు అయితే కామెంట్లు అంటారో ఏమంటారో మరి, లైక్ అయితే చేయండి తప్పనిసరిగా అయితే. చెప్పు పాపం.
లక్ష్మీది ఏమో.
శారీ ఎంత?
ఆరు వందల యాభై రూపాయలండి. లక్ష్మీబి శారీ రేటు చెప్పండి. ఆరు వందల యాభై రూపాయలండి. ఇది వచ్చేది ఆరు వందల యాభై రూపాయలండి. ఇది ప్లెయిన్ శారీ వచ్చేసి ఇది క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ అండి. సూపర్గా ఉంది ఈ క్లాత్ అయితే. బ్లౌజ్ అంతా అయితే మొత్తానికైతే వచ్చినాయి. మీకు కావాలంటే నెంబర్ పెడతానండి నెక్స్ట్ వీడియోలో. సూపర్ క్లాత్ అండి. ఆల్రెడీ నేను ఇవాళ కట్ చేసి అయితే రేపైతే వీడియో ఫుల్ వీడియో అయితే పెడతా. ఇదిగోండి, ఇదైతే ఇది వచ్చేసి అయితే ఐదు యాభై అండి క్లాత్. ఇది కూడా సేమ్, కొంచెం దీని మీద కొంచెం క్వాలిటీ తక్కువ అండి ఈ క్లాత్.
ఏరియా ఏంటి?
చెప్పు, మీరు బాగున్నారా మేడం?
ఏరియా ఏంటి అండి?
దేవా గారా? దేవా గారు మేము బాగున్నాం, మీరు బాగున్నారా? ఇది
అదే దేవా దేవా వద్దు లక్ష్మీది.
దేవా యాదవ్ గారు బాగున్నామండి.
సారీ రేట్ చెప్పండి.
మల్లపె
ఇంటి అక్క పేరు మల్లపట్టి
మల్లపట్టి. ఇది పెద్దది, నాకు రాదు. పెద్ద పెద్దది రాదు.
వీరా యాగేష్ వీరన.
ఏరియా ఏంటి అక్క అంటుంది.
మామూలుగా పెళ్ళి అయిపోయింది వచ్చిన మాచర్ల.
లక్ష్మీ బి శారీ రేటు చెప్పండి అక్క. ఇదైతే ఆరు యాభై అండి, ఇదైతే ఐదు యాభై అండి. కలర్స్ కలర్స్ ఉన్నాయి లక్ష్మి గారు, కలర్స్ ఉన్నాయి. ప్రస్తుతం అయితే రెండు కలర్లు ఉన్నాయి కాబట్టి చూపిస్తున్నా. మీకు కావాలి అనుకుంటే నేను స్క్రీన్ మీద అయితే నెంబర్ అయితే నెక్స్ట్ వీడియోలో పెడతానండి.
ఇది చదివింది నేను. అది మళ్ళా పట్టి, మాల పట్టి. ఏమో ఆ పెద్దది నేను.
మూడు లైకులు అయితే చేశారండి లైవ్లో. నేను ఇప్పుడు పదకొండోసారో పన్నెండోసారో లైవ్ అయితే పెట్టడం అయితే ఇప్పుడే ఎక్కువ కామెంట్లు కూడా వచ్చినాయి. రెండో లైవ్కి అయితే బాగా మంచిగా లైకులు అయితే వచ్చినాయి అండి. మరి ఇంక ఈసారి అయితే ఇంక చూడాలి, చాలా రోజుల తర్వాత లైవ్ చేస్తున్నా.
లైవ్ అయితే క్లియర్గా వస్తుందో రావట్లేదా మరి చెప్పాలి మీరే. ఇద్దరే ఉన్నారు
కలర్స్ ఉన్నాయి చాలా.
లైవ్లో, రాండి. ఇద్దరు ఉన్న వాళ్ళు ఏమన్నా లైవ్ చాట్ చేయండి.
చెయ్యండి, చెయ్యండి,
లైవ్ అయితే
నన్ను చూసిన
నలుగురు ఉన్నారు,
వాళ్ళకి కూడా
నలుగురు అయితే ఉండరు లైవ్లో అయితే. పల్నాడండి మాది.
వీర నాగేష్
వీర నాగేష్ గారు, పల్నాడండి మాది. లక్ష్మీ బి కలర్ చెప్పండి అక్క, చూపించండి అక్క. ఖచ్చితంగా చూపిస్తానండి కలర్లు అయితే. నేను ఇప్పుడు మా ఇంట్లో ఉన్న వేరే కాడ ఉన్నాయి చీరలు అయితే ఖచ్చితంగా చూపించి అయితే మళ్ళీ వీడియో పెడతానండి, లేకపోతే లైవ్ పెడతానండి మీకోసం అయితే. లక్ష్మి గారు,
మీకు ఎలా పంపారు లైవ్? మీరు ఎలా పంపారు వీర నాగేష్?
వీర నాగేష్ గారు, మీ మాకు ఎలా పంపారు అర్థం కాలేదండి. వస్తుంది. Thanks అండి లక్ష్మి గారు, లైవ్ క్లియర్గానే వస్తుంది. Thank you అండి.
వీర నాగేష్
తక్కువలో
తక్కువలో లేవా?
తక్కువలోనా? తక్కువ ఇంకా అదే తక్కువ అండి. ఆన్లైన్లో అయితే ఏడు ఎనిమిది వందలు ఉన్నాయి. ఇంకా అయ్యే తక్కువ రేట్ అయితే. మీ అందరూ లైవ్లోకి వచ్చినందుకు చాలా చాలా thanks అండి అందరికైతే ముందుగా.
Okay madam.
Okay madam. మీకు చూపించమంటే మళ్ళీ కలర్లు కావాలి చూపించమంటే చూపిస్తాను అండి. మళ్ళీ లైవ్ పెడతా సాయంత్రం. సాయంత్రం కానీ వీలు చూసుకొని రేపు కానీ పెడతానండి. మంచి మంచి కలర్లు అయితే ఉన్నాయి. లక్ష్మీది బ్లూ కావాలి, రాయల్ బ్లూ కావాలంట లక్ష్మీ బీకి.
Oh
సరేనండి, ఉంటే చూపిస్తానండి. ఉన్నాయో లేవో, ఉంటే కానీ ఖచ్చితంగా లైవ్ పెడతానండి. సాయంత్రం పెడతానండి. మీకు నచ్చిన కలర్ అయితే చూసుకోండి.
Lakshmi B okay okay sister.
Thanks అండి లక్ష్మీ గారు. ఇది
గందర్ గందరగ ఏదో అది
వచ్చాయి.
గందర్ గ్యాందర్ ఏమో అది.
పేరు అర్థం కావట్లేదురా,
ఏం గందర్ గందర్ ఏం అమ్ముతున్నారు?
అది కాదు. ఏం అమ్ముతున్నారు మేడం అని ఉంది కానీ పేరు గందరా. ఓకే అండి, ఇంకా లైవ్ అయితే ఇంకా ఆఫ్ చేస్తున్నా. లైవ్ ఇప్పుడు చేసిన లైవ్లలో అయితే ఎక్కువ లెంత్ ఎక్కువైపోయింది. ఓకేనా, బాయ్ మరి. అందరు లైవ్కి వచ్చినందుకు మరీ మరీ thanks అండి.